ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు ఇదిగో చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్లి అక్కడ తగిలించు పది మంది వచ్చిపోయే ఇంట్లో ఈ చెత్త ఫోటో ఎందుకు మా వదని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగుల అవమానాలు దానైనా తానైనా తేవో కానీ సరిపోయే వాళ్ళు అవమానిస్తే మతోడి ప్రాణాలు ఏం చేస్తావ్ లేవు చేస్తాం రాజా యా అండి మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాన్నాడండి ఇదిగో ఈవుడే ఇవుడేవో చేతి కంది రవ్వని కాజే పెడకో ముందుకు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు సారీ అన్నయ్య జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి